పేదల ఆకలి తీర్చే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అని తెలంగాణటూరిజం కార్పొరేషన్ చైర్మన్ టీపీసీసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పటేల్ రమేష్ రెడ్డి అన్నారు. శుక్రవారం సూర్యాపేట మండలంలోని ఐదవ వార్డు దాసాయిగూడెంలో ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తెల్ల రేషన్ కార్డు కలిగిన ప్రతి ఒక్కరికి సన్నబియ్యం పంపిణీలో భాగంగా దాసాయిగూడెంలో మదన్ హుసేన్ ఇంట్లో రేషన్ బియ్యంతో వండిన ఆహారాన్ని వారింట్లో భోజనం చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం పథకాలు ప్రజలకు మేలు జరిగే విధంగా ఉన్నాయా అని వారి కుటుంబ సభ్యులను అడిగి వారి యోగక్షేమాలను తెలుసుకున్నారు. రాష్ట్రంలో తెల్ల రేషన్ కార్డు కలిగిన ప్రతి కుటుంబం ఒక పండుగ వాతావరణంలో ఉందని, కాంగ్రెస్ అంటేనే పేదల పక్షపాతి ప్రభుత్వం అని అన్నారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ వైస్ చైర్మన్ గట్టు శ్రీను, ముదిరెడ్డి రమణారెడ్డి, కట్కూరి మమతారెడ్డి, సందీప్ రెడ్డి, వెంకటరెడ్డి, వెంకన్న నాయక్, వాల్దాస్ దేవేందర్, పిల్లల రమేష్ నాయుడు, తండు శ్రీనివాస్, యాట వెంకన్న, యాట ఉపేందర్, కరుణాకర్ రెడ్డి, ధర్మానాయక్ తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం పటిష్టాత్మకంగా చేపట్టిన ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎవరైతే రేషన్ కార్డు లబ్ధిదారులు ఉందో వాళ్ళందరికీ కూడా సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. మరి దీనిని పరిశీలించడానికి మేము ఈరోజు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం మొత్తం కూడా ఈరోజు దాసాయిగూడెం గ్రామంలో ఒక లబ్ధిదారుని ఇంట్లో మరి ఈరోజు రావటం జరిగింది. మరి వీళ్ళందరూ కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఈ భారతదేశ చరిత్రలో ఏ నాయకుడు కూడా చేయని సాహసం రేవంత్ రెడ్డి గారు. ఈరోజు ఒక సైడ్ ఆర్థిక పరిస్థితులు రాష్ట్రంలో బాగాలేకపోయినా కూడా పేదలకు పట్టెడు అన్నం పెట్టాలి, కడుపు నిండా అన్నం పెట్టాలని చెప్పి గతంలో ఏదైతే దొడ్డు బియ్యం కానీ బంక బియ్యం ఇచ్చే బియ్యాన్ని రద్దు చేసి ప్రతి వ్యక్తికి ఆరు కిలోల చొప్పున ఫ్రీగా, ఒక కుటుంబంలో నలుగురు ఉంటే ఇరవై నాలుగు కిలోల చొప్పున ఈ రేషన్ షాపులలో రేషన్ కార్డులకు అందిస్తున్న సందర్భంగా చాలా మరి వాళ్ళందరూ కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఈరోజు ఎంత ఆనందంగా ఉన్నారంటే ఎవరో ధనవంతులు తినే అన్నం మేము కూడా ఫ్రీగా డబ్బులు లేకుండా తింటున్నామని ఆనందపడుతున్నారు. చాలామంది ఇప్పటి వరకు ఆ దొడ్డు బియ్యం బంక బియ్యం తిన్న వాళ్ళు ఇవాళ చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. మరి ఈరోజు మేము కూడా దీన్ని టేస్ట్ చేయాలని చెప్పి దీన్ని తినడానికి మేము వచ్చినప్పుడు కూడా చాలా అద్భుతంగా, అంటే మన ఇళ్ళల్లో ఏ విధంగా అన్నం వండుకొని తింటామో అదే విధంగా ఇక్కడ కూడా బ్రహ్మాండంగా ఉన్నందుకు మరి వీళ్ళందరి తరపున కూడా రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఎవరు చేయని సాహసం రేవంత్ రెడ్డి గారు ఈ పేద ప్రజలు అంటే దాదాపుగా తొంభై శాతం ప్రజలకు ఈ బియ్యం అందుతున్నాయి ఈరోజు.
కాబట్టి వీళ్ళందరి తరపున కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇలాంటి స్కీమ్స్ని ఇంకా కూడా ముందు తీసుకెళ్లాలని, మరి భవిష్యత్తులో కూడా ఇంకా కూడా దీనిని ఇంకా మాడిఫై చేసి ఇంకా పెద్ద ఎత్తున నిత్యావసర వస్తువులు కూడా ఇచ్చే పథకాన్ని కూడా తీసుకొచ్చే ఆలోచనలు ఉన్నది. కాబట్టి ఏదైతే ఈ కార్యక్రమాన్ని ప్రజలందరూ కూడా మరి వాడుకోవాలని, మరి దాంతోపాటు ఈ ప్రభుత్వాన్ని రేవంత్ రెడ్డి గారిని కూడా ఆశీర్వదించాలని చెప్పి కోరుకుంటున్నాను.